Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ఆనపకాయ మెదిపి తాలింపు పెట్టుకోవడం ఎలాగో ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. ఆనపకాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకున్నానండి ఆ ముక్కలన్నీ కూడా. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 6 పచ్చిమిర్చి తుంపి వేసానండి. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు వేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి వేసానండి. అలాగే ఇందులోనే ఒక్క పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక్క పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక్క 4 విజిల్స్ వస్తే సరిపోతాయండి. మెత్తగా ఉడికిపోతుంది. ఇగోండి 4 విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, అంతా కూడా ఉడికిపోయింది ఆనపకాయ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మెదుపుకోవాలండి. ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నాను. వేసి పప్పు గుత్తుతో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా కలబెట్టుకున్నట్టుగా మొత్తం అంతా కూడా కలిపేసుకుని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ మినపప్పు వేసానండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యిందండి. ఇలా వేగిపోయాక ఇందులో వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. ఇలా ఆనపకాయ కలిపి తాలింపు పెడితే చాలా రుచి అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోనే ఎండ్రాయిలు కూడా వేపి వేసుకుంటారు కొంతమంది, నేనైతే వేయలేదండి. చాలా టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఈ మనకి మార్నింగే ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోద్దండి ఈ కర్రీ అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.